చందరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కుటుంబ సభ్యులకి ప్రజలందరూ కూడా పేరు పేరు నమస్కారం నిన్న జరిగిన సంఘటన నా కోసమో నా కుటుంబం కోసమో నా పిల్లల కోసమో కాదు ఒకసారి ఆలోచించాలి అధికారులు చంద్రి నియోజక ప్రజలు కానీ అందరు కానీ ఎందుకంటే ఈరోజు చంద్రి నియోజకవర్గంలో మన తుమ్మలగుంట అపరిచితుడు ఏ విధంగా దొంగ ఓట్లు తెరలేపి సుమారు అరవై మూడు వేల ఫామ్ సిక్స్లు పెట్టడం కానీ ఫామ్ సెవెన్ కానీ ఫామ్ ఎయిట్లు కానీ అన్ని కలిపి లక్షా పాదాలు వేలు పెట్టడం దాని ద్వారా గెలవాలనుకోవటం మన తుమల గుంటే అప్రతిత్తులు చేస్తున్నాం మీకు అందరికీ తెలుసు ఒకసారి అధికారుల ద్వారా కళ్ళు తెరవండి నేను చేసిన పోరాటం ఇంత తాగదు మాలి ఈ పోరాటం ఎంత దూరానిక ముందుకు పోతాం ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు సామాన్య పౌరుడు కలిగించాలి సామాన్య పౌరుడు గెలిపిస్తేనే ప్రభుత్వం ఏర్పడాలి ఎమ్మెల్యే గెలవాలి నీలాగా రెండు వేల పంతొమ్మిదిలో దొంగ ఓట్లతో గెలిచే పరిస్థితి చంద్రగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నాకు అవసరం లేదు న్యాయంగా ఏ విధంగా ముందుకు పోయి ప్రజాబలంతో గెలవాలనే ఉద్దేశంతో నేను ఉన్న మా కోసమో మా కుటుంబం కోసం కాదు నిన్న జరిగినటువంటి సంఘటనకి నన్ను వచ్చి పరామర్శించిన ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు జనసేన కుటుంబ సభ్యులకి అధికారులకి ప్రజలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలిసి చేసుకుంటూ ఈ పోరాటం ఇంత తాగదు ఈ పోరాటం ఇంకా పోతానే ఉంటుంది అది ఎన్ని రోజులైనా ఈ తుమ్ములగుంట అపరితులు చేసినటువంటి అన్నిటిపైన పోరాటం ఈరోజు స్టార్ట్ అవుతుందని చెప్పి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ ఎప్పుడైనా ప్రజాబలమే గెలిస్తా నమ్మకంతో మీ ముందుకు వస్తున్నా మీ పులవర్త